Hi.
Hi.
What is your name?
G Bhanuprakash.
G Balaprakash. నీ పేరు?
సన్నీ.
లియోనా?
అబ్బా ఎటకారము.
కాదు, సన్నీ.
సన్నీ. పేరెంట్స్ పెట్టారు, నువ్వు పెట్టుకున్నావా?
నేనే పెట్టుకున్నా.
స్టైలా? ఏందయ్యా స్టైల్ నీకంతా?
అది నాకు
నువ్వు హీరో మెటీరియల్లో ఉన్నావు ఎవరైనా అన్నారా?
నాకు తెలియదు.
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 అనుకుంటావా ఏంటి ఇంత గ్లామర్గా పుట్టా, అందంగా పుట్టా అనుకోవా? అతి వేగంగా ప్రయాణించేదేంటి?
ఏరోప్లేన్.
ఓ కర్మ.
ట్రైనా?
కాదు.
తెలియదు.
అతి వేగ
ఏరోప్లేన్.
ఏరోప్లేన్.
ఏంటి?
ఎల్లో ఏరోప్లేన్.
ఎల్లో ప్రేనా?
విమానం.
విమానం కాదు, విమానం.
ఏమానము?
సరే, ఏరోప్లేన్ స్పెల్లింగ్ చెప్పు.
నాకు రాదు.
రాదా? ఏంటది నువ్వు చెప్పు.
ఏఈఆర్ఓ పిఎల్ఏఎన్ఈ.
ఫుల్ చెప్పు, మొత్తం చెప్పు.
ఏఈఆర్ఓ పిఎల్ఏఎన్ఈ.
స్పెల్లింగ్ కాదు, మామూలు పేరు చెప్పు.
ఏరోప్లేన్.
ఏరోప్లేన్. నువ్వు చెప్పు.
ఏరోప్లేన్.
ఎల్లో ప్లేన్ అన్నావు ఇందాక. ట్రైన్ స్పెల్లింగ్ వచ్చా?
వచ్చు, టిఆర్ఈఐఎన్.
కొంచెం పక్క జరిగి ఏం కాదు. వచ్చింది. అతి వేగంగా మారేదేంటి?
మారేది.
మారేది.
ఉసర్వెల్లి.
తొండ. లేజర్.
ఊసరవెల్లి. ఊసరవెల్లిని ఇంగ్లీష్లో ఏమంటారు?
లేజర్ అంటారు.
లేజరా?
లేజర్ట్.
లేజర్టా? అరే డిజర్ట్ అనుకున్నావు అది తినేది.
కాదు కాదు.
ఆలోచించు. ఊసరవల్లిని ఇంగ్లీష్లో ఏమంటారు?
మంచిగా ఆలోచించు.
ఊసరవల్లిని ఇంగ్లీష్లో ఏమంటారు?
Big lizard.
ఆ బిగ్ లిజర్టా? Big lizard, mother lizard, daughter lizard, child lizard కాదు.
జోకులు బాగా వేస్తావే.
బిగ్ లిజర్డ్ అంటే మీరే ఇప్పుడు రాక.
లైట్. లైట్.
సరే చెప్పు, అతి వేగంగా మారేదేంటి?
లైట్. లైట్.
లైటా? నైటా? లైటా?
ఉసర్వెల్లక్క.
ఏ
కలర్లు మారదా అది?
లైట్.
ఎప్పుడైనా చచ్చిపోవాలనిపించిందా?
అనిపించలే.
ఎప్పుడు?
మా పిల్ల బ్రేకప్ చెప్పినప్పుడు.
ఎంతమంది పిల్లలు చెప్పారు ఇప్పటి వరకు?
ఒక్క ఆమె అయిపోయింది.
చచ్చిపోవచ్చుగా మరి, ఇంకెందుకున్నావు?
అనుకున్నా కానీ
నేనే ఆపిన.
విజ్ఞాన ప్రదర్శనలో
ఆడ ఆపిన వాడు.
నేనే ఆపిన. ఇగో ఈడ దుంకుతుండే ఆడ.
ఆ,
ఇట్లా పోయినా కిందికి, ఇట్లా లేవట్టుకుని వచ్చిన.
ఆ, పోయి
ఏంటిది మాకేంటిది అంటున్నా?
నువ్వు ఆపినందుకే చచ్చిపోవాలనిపించింది మరి.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
సరే ఆ, చెప్పండి. చీ నా బతుకు చెడా అని ఎప్పుడైనా అనిపించిందా
అనిపించలే.
మీకు? ఎప్పుడైనా ఇద్దరు అమ్మాయిలకు ఒకేసారి లైన్ వేసావా?
ఏలే. ఆల్ వేస్ట్ కాలు.
వేస్ట్ కాదు చెప్పు, ఎప్పుడైనా ఇద్దరు అమ్మాయిలకు ఒకసారి లైన్ వేసావా?
అయ్యలే.
అట్లా కపుల్స్ చూసినప్పుడు నీకేమనిపిస్తుంది? అట్లా అక్కడ చూడు, అక్కడ చూడు,
ఏమని ఆ వావ్ సూపర్
అట్లా అనిపిస్తుంది.
నాకు ఏడుపు వస్తుందిరా.
అట్లా అనిపిస్తుందా
మార్కెట్ తిరగాలనిపిస్తుంది అట్లా.
మీకు? అట్లా తిరగ తిరగండి, త- వాడి మీద చేసుకో అట్లా వెళ్ళు నువ్వు కూడా.
లేడీస్ లేరు.
లేడీసే కావాలా తిరగడానికి? అబ్బాయిలు వద్దా? మీ ఫ్రెండ్స్ ఉన్నారుగా.
ఫ్రెండ్స్ తోటి తిరుగుడు వేరు, లేడీస్ తోటి తిరుగుడు వేరు.
లేడీస్ తిరుగుడు వేరా? ఆహా. మమ్మీ డాడీకి స్మార్ట్ ఫోన్ ఉందా?
ఉంది.
వీడియో చూస్తే ఏంది నీ పరిస్థితి?
ఏం కాదు.
ఎలుక పిల్లల్ని పెట్టిద్దా గుడ్లు పెట్టిద్దా?
పిల్లల్ని పెడుతుంది, పిల్లల్ని పెడతారు.
పిల్లల్ని పెట్టిద్దని ఏంటి గ్యారంటీ?
గుడ్లు పెడతాను గ్యారంటీ లేదు కాబట్టి పిల్లలు పెడతాను గ్యారంటీ.
చూసి
పిల్లలు గుడ్లు పెడతాను గ్యారంటీ లేదు కాబట్టి పిల్లల్ని పెడతాను గ్యారంటీ ఉంది. చూస్తున్నా
ఏడుంది? ఎక్కడుంది?
నేను చూసిన.
నువ్వు చూసావా? సరే, ఎలుక పిల్లల్ని పెట్టిద్దా గుడ్లు పెట్టిద్దా?
గుడ్లు పిల్లలు పెడుతుంది.
నీకెందుకు అవన్నీ అంటావా?
నాకు అవసరం లే.
అవసరం లేదా? నువ్వు క్రికెటర్ ఎవరు ఉంటారబ్బా, ఈ మధ్య విడాకులైంది
ఎవరు? హార్దిక్ పాండ్యా?
అట్లా.
విడాకులు కాదు, ఫేక్ న్యూస్ అంటది.
అవునా? నువ్వు నువ్వు ఎక్కువ ఫీల్ అవుతున్నావు ఆయన కన్నా. నువ్వు అట్లా ఉన్నావు నేను అన్నారా అంటే
ఏమో ఏమో.
తల కొట్టుకోవాలరా, అది బుర్ర భూత బుర్ర.
సేమ్. సరే, చిన్నప్పుడు ఏమవుదాం అనుకున్నారు, ఇప్పుడు ఏమయ్యారు?
పోలీస్ అయిదాం అనుకున్నా, ఇంకా టైం కాలే పోలీస్ ఆనికి.
పోలీస్ అవుదాం అనుకున్నా, ఇప్పుడే పోలీసులు పట్టుకుని. ఆ, నువ్వేమవుదాం అనుకున్నా, ఏమయ్యావు?
నేను ఇట్లా పోలీస్.
నేను ఒక పోలీస్ అవుదాం అనుకున్నావా? కానీ నువ్వు దొంగలా ఉన్నావు కదా.
ఓయమ్మా, ఓ నాయనా.
మారుతా.
పోలీసులు అందరు ఫస్ట్ దొంగ లెక్కనే ఉంటారు.
Pilot pilot.
పోలీసులు ఫస్ట్ దొంగ లెక్కనే ఉంటారు చూడనీకి. చిన్నప్పుడు
పోలీసు వాళ్ళు ఫస్ట్ దొంగ లెక్కనే ఉంటారా?
దాని తర్వాత పోలీసు లెక్క మారుతారు.
అవునా? పోలీసు అవి ఏంటి సింగం ఫోర్ తీస్తావా?
ఫైవ్ ఇట్లా ఇస్తా.
ఫైవ్ ఇట్లా తీస్తావా? సరే, నీ ఫ్యూచర్ వైఫ్ మీద నీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి
నాకు తెలియదు.
చెప్పు. నీ
ఫ్యూచర్ వైఫ్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఏంది? వైఫా వైఫా
ఆ వైఫ్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
గసంటి ఏం లేవు, మంచిగా ఉండాలి.
మంచిగా ఉండాలా? నువ్వు ఉండాలిగా ఫస్ట్.
నేను నేను మంచిగానే ఉంటా.
ఉంటావా?
ఉంటా.
సరే, తర్వాత మంచిగా ఉండాలి, నీకు పొద్దున్న టిఫిన్ చేసి పెట్టాలి.
అన్నీ పెట్టాలి.
వీడు మనోడై ఉంటాడు.
తర్వాత
అంతే ఇక.
నీకు అమ్మాయి కావాలా పని అమ్మాయి కావాలా? అన్ని పనులు చేయాలంటున్నావు. ఎప్పుడైనా పని అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకున్నారా? అంటే పని అమ్మాయి అయితే ఇంట్లో పనులన్నీ చేస్తుందిగా.
అట్లేం లేదు.
ఓ
అట్లేం. సరే, ఎంత కట్నం కావాలి ఫ్యూచర్లో?
కట్నం ఏమొద్దు,
నీ అమ్మ కడుపు మాడా.
వద్దా?
కట్నం ఏమొద్దా? మళ్ళీ ఆలోచించు.
కట్నం ఏమొద్దు,
ఫ్రీగా చేసుకుంటావా? ఫ్రీగా చేసుకుంటావా?
చేసుకుంటా.
నీకు
నా
కావాలా?
వద్దు.
ఏ చెప్పబ్బా మనసు ఎంత?
ఏ వద్దు,
ఒక కోటి రూపాయల మూడు కోట్ల?
చిన్నవి మనం హై. అది మన ఎంత
ఏ ఆడోళ్ళే అడుగుతున్నారబ్బా ఎదురు కట్నాలు మూడు నాలుగు కోట్లు.
మనం రిచ్ జర టెన్ టెన్ ఇట్లా సరిపో మనకి,
టెన్నా
నాకు అర్థం
టెన్ సరిపో, టెన్ క్రోర్స్ కూడా కదా?
సరిపో కాదు.
ఆహా, ఇంకా
ఇక
సరే, మన దేశం అమ్మాయిలు బాగుంటారా, ఇంటర్నేషనల్ అమ్మాయిలు బాగుంటారా?
మన దేశం అమ్మాయిలే.
ఏయ్ గొప్పరా ఏ అంతా
మీదే ఊరమ్మా? మీదే ఊరు ఎక్కడ?
మాది ఇక్కడ కాదు, అటు భువనగిరి.
అటే ఎటు?
ఓహో
ముంజల? ముంజలేంటి?
ఎట్టెట్టా
Bhuvanagiri side, Bhuvanagiri Bhuvanagiri side.
పోనీయరా?
Bhuvanagiri Swarnagiri, Swarnagiri తెలుసా?
భువనగిరా? పోనీరా సైడ్ పోనీరా అంటున్నాడు.
మీది?
మేడిపల్లి.
మేడిపల్లి. మేడిపల్లి అమ్మాయిలు ఎట్లుంటారు?
మంచిగానే ఉంటారు.
మీ దాంట్లో?
ఏ నేను ఇక్కడ కాల్ చేసి ఇటు వచ్చినా, మేము తెలియదు ఇంకా అటు ఎట్లుంటారు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకేం అర్థం కావట్లేదు.
అటు తెలియదు, మొత్తం ఇటు సరికి.
మొత్తం ఇటే.
నైట్ టైం ట్యాంక్ బండికి లవర్స్ ఎందుకు వస్తారు? లవర్లు ఎందుకు నైట్ టైం కావాలని ట్యాంక్ బండ్ దగ్గరికి వస్తారు? నైట్ టైం ఎందుకు వస్తారు? నైట్ టైం ఎందుకు వస్తారు?
ఎవరు చూడడు, ఏం చేసినా ఏం కాదు కాబట్టి.
అవును, మనం ఎందుకు వచ్చావు?
నేను డే టైం గా ఇది.
Okay okay okay.
Day time ఇది జస్ట్ చూడండి.
క్వశ్చన్.
చెప్పాను కదా, నైట్ టైం లవర్స్ ఎందుకు వస్తారు?
వాళ్ళ ఇష్టం.
వాళ్ళ ఇష్టం. నువ్వు ఎందుకు వచ్చావు?
Time pass.
College bunk ఎందుకు కొడతారు?
బంగొట్లే మేము
ఆ?
ఉట్టినే వచ్చినాం.
నిజం చెప్పు.
కొట్లే.
మరి బ్యాగ్లు ఎక్కడ నుంచి వచ్చాయి?
ఇంటికాడికి వెళ్ళి.
కాలేజ్ బంక్ ఎందుకు కొడతారని అడిగే కానీ మీరు బంక్ కొట్టి అదే గుమ్మడికాయలు దొంగ భుజాలు అడుగుకోవడం అంటే ఇదే.
నీ అమ్మ కడుపు మాడా.
బంక్ ఎందుకు కొడతారు అన్నాను కానీ మీరు ఎందుకు కొట్టారు అని అడగలేదు.
కాలేజ్ పోబుద్ది కాకపోతే కొడతాం.
ఆహా. మీరు?
అంతే.
సరే, పెట్రోల్ బంక్ లో సిగరెట్ తాగితే ఏమైద్ది?
కాలిపోతుంది.
అమ్మాయిలు కావాలని మేము చూసినప్పుడు అట్లా ఏమనిపిస్తుంది?
అబ్బా, నా దగ్గరకు వస్తే బాగుండదు.
అట్లా ఆగి మరి మీ వైపు చూసారు కదా, మీకు ఏమనిపిస్తుంది? అదిగో నవ్వుతున్నారు చూడండి కావాలని మిమ్మల్ని చూసి. ఏ ఏ ఏ ఏ ఓకే.